Koo Koo T V.
Bhojpur గ్రామంలో ఒక పేరు చాలా ఫేమస్, పేటూరాం. రాజు కాదు, రాణా కాదు, కాని భోజనం విషయానికి వస్తే పేటూరాంకి ప్రతి ఒక్కరూ సలాం చేస్తారు. పేటూరాంకి తినడం అంటే చాలా ఇష్టం. ఆకలున్నా లేకపోయినా తన నోట్లో ఎప్పుడూ ఏదో ఒకటి నములుతూనే ఉండాలి.
అరే వా, ఈ పళ్ళు చాలా రుచికరంగా కనిపిస్తున్నాయి. వీటిని గనక రుచి చూడకుండా ఇక్కడి నుండి వెళితే అవి చాలా బాధపడిపోతాయి. ఆ ఏదో ఒకటో రెండో తింటాను.
అలా ఉంటుంది పేటూరాం స్వభావం. అతను మనిషిని కూడా పట్టించుకోకుండా ఉండగలడు, కాని భోజనం విషయంలో మాత్రం అస్సలు నిర్లక్ష్యంగా ఉండే అవకాశమే లేదు. ఉదయం తను తన ఇంట్లో పోహ, మధ్యాహ్నం ఎక్కడైనా కిచిడి, సాయంత్రం సమోసాలు, రాత్రికి పరాఠాలు. పేటూరాం జీవితం అలాగే గడుస్తూ ఉంటుంది. నిజానికి తినటం వరకు అంతా బానే ఉంటుంది, కాని పేటూరాం భోజనం చేసిన తర్వాత డబ్బులివ్వనప్పుడు అసలు సమస్య మొదలవుతుంది.
అరే పేటూరాం, ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి అంటే పనికి. పని కూడా చేయాలి కదా. నా ఉద్దేశం అది కాదు పేటూరాం. ఈ సమోసాలకు డబ్బులు ఎవరిస్తారు? ఏంటి తమాషాలు చేస్తున్నావా? అరే మనమందరం ఒకే ఊరి వాళ్ళం. మీ సోదరుడి దగ్గర నువ్వు డబ్బులు తీసుకుంటున్నావా? అసలు ఏమైనా బాగుంటుందా చెప్పు? ఎందుకు బాగుండదు, తప్పకుండా బాగానే ఉంటుందిలే. నాకైతే చాలా బాగుంటుంది. నాకెందుకు ఇవన్నీ, నా డబ్బులు నాకివ్వు. లేదు లేదు కిషన్, నా సోదరులాంటి నీ దగ్గర భోజనం చేసి డబ్బులు ఇవ్వడం నాకు అసలు ఇష్టం లేదు. సరే, నేను మరి వస్తాను.
ఉఫ్, పేటురామ్ అయితే ఇలాగే చేస్తాడు. సరళమైన స్వభావం, మృదువుగా మాట్లాడి తప్పించుకోవడం వల్ల అందరూ పేటూరాంతో విసిగిపోతారు. తను ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఏదో ఒకటి తింటాడు. తన స్వభావం అందరికీ కూడా విసుగుని కలిగిస్తుంది. చూడండి, ఇదిగో ఏమండి,
అరే కాస్త నెమ్మదిగా మాయా, ఎందుకు అంతలా అరుస్తున్నావు?
ఆ పేటూరాం ఉన్నాడు కదా, అతను మన దుకాణం దగ్గరికే వస్తున్నాడు.
అయితే ఏమైంది?
ఏమైంది అంటే అతను రాక్షసుడండి. తెలుసా నిన్న ఏమైందో? నేను మన బాబుకి టిఫిన్ తినిపిస్తున్నాను. అంతలో ఆ పేటూరాం వచ్చి గిన్నెను లాక్కొని మొత్తం అంతా కూడా తినేశాడు. పైగా అంటాడు, క్షమించు వదినమ్మా, అదేంటంటే బాబుకి ఈ టిఫిన్ అంతగా నచ్చడం లేదేమో, వృధా చేయడం ఎందుకు అనుకున్నాను, అందుకే తినేశాను అన్నాడు. భగవంతుడా, అలా ఎవరైనా చేస్తారా?
ఇక వదిలేయొచ్చు కదా, తను ఎప్పటికీ మారడు.
అతను మారకపోవచ్చు, కాని అలాగే తను మన ఇంటికొచ్చి తినటం మొదలు పెడితే ఏదో ఒకరోజు మనకి కూడా తినడానికి మిగలదు. అది ఖాయం. నేనింకేమీ వినను. మీరిప్పటికిప్పుడే దుకాణం మూసేయండి. వచ్చి దాక్కోండి, రండి.
ఆ సరే సరే, నేను అదే పని చేస్తాను.
చూస్తూ చూస్తూ పేటూరాం మీద భయం ఊరంతా కూడా విస్తరిస్తుంది. అందరూ తనని చూసి తమ దుకాణాలను మూసేస్తారు. కాని పేటూరాం ఎలాగోలా ఎవరో ఒకర్ని పట్టుకుంటాడు. తన కడుపుని నింపేసుకుంటాడు. కాని ఒకరోజు అద్భుతం జరుగుతుంది. పేటూరాంకి తీపి తినాలి అనే ఆశ పూర్తిగా హద్దులను దాటేస్తుంది. అతను తన ఇంట్లో ఉన్న మిఠాయి డబ్బాలన్నిటినీ కూడా ఒకేసారి ఖాళీ చేస్తాడు. ఆ తర్వాత గట్టిగా త్రేనుస్తూ ఇలా అంటాడు.
అయిపోయింది, భలే సరదాగా ఉంది. కానీ ఏంటిది, నా కోరిక ఇంకా రెట్టింపు అవుతూనే ఉంది. నాకు తీపి తినాలనుంది. సరే, పని మొదలుపెట్టు పేటురాం, వెతుకు, నీ ఆత్మను శాంతింపచెయ్యి, శాంతింపచెయ్యి.
భలే పేటూరాం, ఇంట్లో ఉన్న మిఠాయిలన్నీ ఖాళీ చేసిన తర్వాత కూడా అతను ఓటమిని అంగీకరించలేదు. తన కడుపుని కాస్త శాంతింపచేయడానికి మొత్తం ఇల్లంతా వెతుకుతాడు. డబ్బాలు, గిన్నెలు, అల్మారాలు అన్నీ వెతుకుతాడు. కాని ఏమీ దొరకలేదు.
అరే, ఇంట్లో అన్నీ ఖాళీ అయిపోయాయేంటి? అసలు నిజంగానే అసలు ఏమీ దొరకట్లేదు. ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి? ఆ, నేను ఇప్పుడు కిషన్ దుకాణానికి వెళ్తాను. అక్కడ ఖచ్చితంగా ఏదో ఒకటి దొరుకుతుంది నాకు.
పాపం పేటూరాం, తనకి పాపం ఏమైందో తెలీదు. ఇవాళ్ల తన ఆకలి అస్సలు తీరడమే లేదు. తను వెంటనే కిషన్ దుకాణం దగ్గరికి వెళ్తాడు. కాని దురదృష్టవశాత్తు కిషన్ దుకాణం ఇవాళ్ల కూడా మూసుంది. తను దిగులు పడతాడు. కాని ఓటమిని అంగీకరించలేదు. మిగతా దుకాణాలకు వెళ్లాలని అనుకుంటాడు. కాని పేటూరాం డబ్బులు ఇవ్వకపోవడం వల్ల అందరూ కూడా తనని తరిమేస్తారు. ఇప్పుడు తను అలసిపోయి ఆకలితో, అన్నిటికంటే దారుణమైన విషయం ఏంటంటే స్వీట్ దొరకకపోవడం వల్ల ఓటమిని అంగీకరించి పొలం దగ్గరికి వెళ్లి కూర్చుంటాడు. ఏడుస్తాడు.
<laughs> అసలు నాకు ఎందుకు ఇలా జరుగుతోంది? నేనంత చెడ్డవాడినా? నాకు కొంచెం మిఠాయి కూడా ఎవరు ఇవ్వడం లేదు. నేను అసలేమంత చెడ్డవాడినా? నేనేం అంత తినడం లేదు కదా. లేదు, నేనేమి అంత తినడం లేదు కదా. మరైతే అందరూ నన్ను ఎందుకు ఇలా తరివేస్తున్నారు? నేను కూడా మనిషినే కదా, నాకు కూడా అందరిలాగా ఆకలేస్తుంది కదా. కాస్త ఎక్కువ ఆకలేస్తా మాత్రం అందులో ఇబ్బంది ఏముంది? ఇప్పుడు నేనేం చెయ్యాలి? నాకు స్వీట్ తినాలని ఉంది, ఏం చేయాలి?
పేటూరాం ఆకలితో తన కడుపు పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. తనిప్పుడు ఆగలేకపోతాడు. అదే సమయంలో ఒక మెరుపు మెరుస్తుంది. ఆ తర్వాత అక్కడొక జిన్ ప్రత్యక్షమవుతాడు.
అరే, నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఎందుకంటే నాకు స్వీట్ తినాలనుంది. ఏమిటిది జిన్, నువ్వు నిజంగానే ఇక్కడున్నావా? ఆ, నేను నిజంగానే ఇక్కడే ఉన్నాను. నా పేరు జిన్ మిస్త్రీలాల్. చెప్పు, నీకేం కావాలి? ఇక్కడికి నేను నీకోసమే వచ్చాను.
నిజంగానా? అయితే సరే, నువ్వు నా కోసం ఒక మాల్పూరి తెప్పించు, ఇంకేం అక్కర్లేదు.
పేటూరాం మాట విని జిన్ నవ్వి గాలిలో చేతులు తిప్పి ఇలా మాట్లాడతాడు.
శనగపిండి, ఇంకా బెల్లం తీయదనం, ఆవు నెయ్యి, ఇంకా బాదం పలుకులు, వీటన్నిటి మిశ్రమంతో ఇప్పుడు తయారయ్యింది మాయా మాల్పూరి.
చూస్తూ చూస్తూ జిన్ పేటూరాం ముందు మాల్పువేని తయారు చేస్తాడు. అవి బంగారు పళ్ళెంలో అందంగా ఉంటాయి. వాటిని చూసి పేటూరాం నోట్లో నీళ్లు వస్తాయి.
అరే రే, ఈ మాల్పూరీలైతే బలి రుచికరంగా అనిపిస్తున్నాయి. నేను వీటిని తినొచ్చా? ఆ, తప్పకుండా.
జిన్ తినొచ్చు అని చెప్పగానే పేటూరాం మాల్పూహే తినటం మొదలు పెడతాడు. ఎప్పుడైతే తను మొదటిదాన్ని తింటాడో తను మంత్రముగ్ధుడవుతాడు. కాని విచిత్రమైన విషయమేంటంటే పేటూరాం కడుపు ఒక్క పళ్ళెంతో నిండలేదు. తను ఒక పళ్ళెం కాదు, రెండు కాదు, పది కాదు, యాభై కంటే ఎక్కువ పళ్ళాలు తినేశాడు. ఇప్పుడు కూడా తను ఇంకా తినాలనుకుంటాడు. పేటూరాం పరిస్థితి చూసి జిన్ ఆశ్చర్యపోతాడు.
నువ్వసలు మనిషివా లేకపోతే ఇంకేమైనానా?
కాని పేటూరాం ఆగట్లేదు.
ఇప్పుడే నాకు తీపి తినాలనే ఆశల కోరిక మొదలయ్యింది.
పాపం జిన్ అలసిపోయాడు. మాయా ఆహారం వేగం కూడా మందగించింది. మొత్తానికి జిన్ అలసిపోయి
సరే, నేను నీకొక వరం ఇస్తున్నాను. నీకోసం మాల్పూరీలు వర్షం కురుస్తుంది. నీకు ఎన్ని కావాలంటే అన్ని మాల్పూరీలు తినొచ్చు. ఏంటి, నిజంగానా?
ఇప్పుడు తను లెక్కలేనన్ని మాల్పూహేలు తినొచ్చు. కాని తనకేం తెలుసు ఈ తీయని వర్షం త్వరలోనే తీయటి వరదలా మారబోతోందని. ఎప్పుడైతే జిన్ తన చేతిలో కర్రను తిప్పుతాడో మేఘాలు ఉరుముతాయి. కాని ఆ మేఘాలు వర్షాన్ని కాదు, మాల్పూహేని కురిపిస్తాయి. ముందైతే పేటూరాం నోరు తెరిచి చకచకా మాల్పూహేలు తినటం మొదలు పెడతాడు. కాని కాసేపట్లో మొత్తం ఊరంతా మాల్పూహేతో నిండిపోతుంది. అన్ని చోట్ల మాల్పూహేలు కురుస్తూ ఉంటాయి. ఆ విచిత్ర స్థితిని చూసి ఊరి వాళ్లందరూ కంగారు పడతారు.
ఏం జరుగుతుంది అసలు? ఈ మాల్పూరీల వర్షం ఎక్కడి నుంచి వచ్చింది?
కాసేపట్లోనే మాల్పూహే వరద వస్తుంది. అందరూ కూడా దాన్ని తీయని రసంలో మునిగిపోతుంటారు. అక్కడ మరొక వైపు పేటూరాం తిని తిని అలసిపోతాడు. ఇప్పుడు తను కూడా ఆ తీయని వరదలో ఈదుతుంటాడు. కాని మాల్పూహే వర్షం ఆగదు, వరద నుంచి తప్పించుకునే అవకాశమూ దొరకదు. అప్పుడే ఆశ్చర్యపోయి కంగారు పడిన పేటూరాం ఇలా అంటాడు.
చాలు చాలు, ఇక వద్దు. దేవుడా, నన్ను కాపాడు. నేనింక ఏమీ తినలేను. జిన్, భగవంతుడా, నేను మాటిస్తున్నాను, నేను ఇంకెప్పుడైనా తినే విషయంలో హద్దుల్లోనే ఉంటాను. ఎదుటి వాళ్ళ కష్టం డబ్బులను వాళ్ళకి తిరిగి ఇచ్చేస్తాను. వాళ్ళని నేను ఎగతాళి చేయను.
నేను స్వార్థానికి గురి కాకుండా ఉంటాను. కానీ నన్ను ఈ వరద నుంచి కాపాడు.
మొత్తానికి పేటూరాం గుణపాఠం నేర్చుకున్నాడు. జిన్ ఉద్దేశ్యం కూడా పూర్తయింది. అప్పుడే ఉన్నట్టుండి ఒక పెద్ద మెరుపు మెరుస్తుంది. పేటూరాం కళ్ళు తెరుచుకుంటాయి. తను తన మంచం మీదుంటాడు. చెమటలతో తడిసిపోయుంటాడు.
ఇది ఇదంతా కూడా ఒక కల.
తను వెంటనే లేచి బయటికి వెళ్తాడు. ఆకాశం స్పష్టంగా ఉంటుంది. తనకొచ్చిన ఆ కల వల్ల పేటూరాం పూర్తిగా మారిపోతాడు. తనకిప్పుడు ఆకలి వేయట్లేదు. మొదటిసారి ప్రశాంతంగా ఉన్నాడు. మొత్తానికి తను తన తప్పుని స్వీకరించాడు. ఊరివాళ్ల డబ్బులను తిరిగిస్తాడు. ప్రాయశ్చిత్తం చేసుకుంటాడు.
Koo Koo T V.